శివుడు సర్వాంతర్యామి. ఆయన లీలలు అనేకం. కరుణామయుడైన ఆ స్వామి తన లీలా వినోదంలో భాగంగా అనేక క్షేత్రాలలో వెలిశాడు. అలా శివుడు జ్యోతిర్లింగ రూపుడిగా కొలువుదీరిన అపురూప క్షేత్రం సోమనాథ్. మన దేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలలో ఆది జ్యోతిర్లింగ క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది. సోమనాథ్ దివ్యక్షేత్రానికి ప్రభాస పట్టణం అనే పేరు కూడా ఉంది. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నేపథ్యంగా అలరారుతున్న సోమనాథ్ దివ్యక్షేత్ర అందాలు వర్ణనాతీతం. ఇక్కడ కొలువుదీరిన మహాదేవుడికి సోమనాథుడని, సోమేశ్వరుడని పేర్లున్నాయి. ఓ అపురూపమైన అనుభూతిని సొంతం చేసే సోమేశ్వర స్వామి వారి ఆలయ శోభ వర్ణనాతీతం. సోమనాథ దేవాలయం అనేకసార్లు దాడికి గురయ్యింది. క్రీస్తు శకం 1024లో గజనీ మహమ్మద్ చేసిన దండయాత్రలో ఆలయం తీవ్రంగా ధ్వంసమైంది. ఆ సమయంలోనే ఆలయం నుంచి ఎక్కువ సంపదను గజనీకి తరలించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతోంది. అనంతరం స్థానిక పాలకులు ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించారు. ఢిల్లీ పాలకుడైన అల్లావుద్దీన్ ఖిల్జీ, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాలనలోనూ ఆలయంపై అనేకసార్లు దాడులు జరిగాయి. 15వ శతాబ్ది మధ్య భాగంలో మహమ్మద్ మేఘ్ఢ ఈ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. 1706లో ఔరంగజేబు దేవాలయం మొత్తాన్ని సర్వనాశనం చేశాడు. ఇక ఎప్పటికీ ఈ దేవాలయం కట్టకుండా ఉండేటట్లు తునాతునకలు చేయవలసిందిగా తన వైస్రాయ్ని ఆదేశించాడు. అంతేకాక ఈ దేవాలయంలో ఉన్న ప్రదేశంలోనే దేవాలయం కూల్చిన రాళ్లతోనే అతి క్రూరుడైన ఔరంగజేబు మసీదు నిర్మించాడు. అయితే 1783లో ఇండోర్ రాణి అహల్యాబాయ్ దీనికి కొంచెం దూరంలో కొత్త ఆలయం కట్టించింది. సర్దార్ పటేల్, కెఎం మున్షీలు స్వాతంత్ర్యం అనంతరం దీనిని అత్యద్భుతంగా పునరుద్ధరించారు. దీనిలో ప్రధానమైన పాత్ర సర్దార్ వల్లభాయ్ పటేల్ వహించారు. ఆయన ఆదేశాల మేరకే ఈనాటి ఇప్పటి దేవాలయం మనకు దర్శనమిస్తోంది. 1951లో నూతన ఆలయ నిర్మాణం పూర్తయింది. భారతదేశ రాష్ట్రపతి బాబు రాజేందర్ ప్రసాద్ ఆలయాన్ని ప్రారంభించారు. ఆలయాన్ని తిరిగి నిర్మించేందుకు నిధుల సేకరణ చేయకుండా కేవలం భక్తులిచ్చిన విరాళాలతో నిర్మించడం విశేషం.
తరువాత త్రవ్వకాల్లో అనేకమైన అపురూప శిల్పాలు బయటపడ్డాయి. ఎన్ని దండయాత్రలు జరిగినా ఈ ఆలయం చెక్కు చెదరక తిరిగి నిర్మింపబడ్డం శివుని లీలా విశేషంగా చెబుతారు. సోమనాథ్ దివ్యక్షేత్రం ఉన్న ప్రాంతాన్ని సౌరాష్ట్రం అంటారు. సరస్వతీ నది సముద్రంలో కలిసిన ప్రాంతాన్ని ప్రభాస పట్టణం అంటారు. ప్రభాస పట్టణం గురించి స్కాంద పురాణంలో ప్రముఖంగా ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ స్వామిని హంసనాథ స్వరూపుడని స్కాంద పురాణం అభివర్ణించింది. ఈ కాలభైరవ లింగాన్ని సోముడర్చించడం వల్ల సోమనాథుడయ్యాడు. ఈ ప్రాంతంలోనే పాశుపత మతం పరిడవిల్లింది. సోమనాథ్ దివ్యక్షేత్రం అరేబియా సముద్ర తీరంలో ఉంది. అందువల్ల ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా ఈ తీరానికి వచ్చి సముద్రంలో భక్తితో స్నానాధికాలు చేస్తారు. సోమనాథ్లోని శ్రీ సోమేశ్వర స్వామి వారి మందిరం అత్యంత విశాలమైనది. ప్రశాంతమైన వాతావరణంలో మనోహరమైన శిల్పసహిత స్తంభాలు, ప్రాకారాలతో అలరారుతున్న ఈ ఆలయాన్ని నిత్యం వేలాది మంది భక్తులు, పర్యాటకులు దర్శించుకుంటారు. విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయం మొదటి ప్రాకారంలో మృత్యుంజయ మహామంత్ర మందిరం ఉంది. గర్భాలయ ప్రాంగణం విశాలమైనది. వివిధ అలంకృత స్తంభాలు, ప్రాకారాలతో ఇది అలరారుతోంది. చంద్రునికి శాప విముక్తి జరిగిన క్షేత్రం కాబట్టే సోమనాథ క్షేత్రంగా పేరొందింది. దీనికి సంబంధించి పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. దక్ష ప్రజాపతి తన 27 మంది కుమార్తెలను చంద్రునికిచ్చి వివాహం చేస్తాడు. అయితే చంద్రుడు రోహిణితో మాత్రమే సఖ్యంగా ఉన్నాడని మిగిలిన భార్యలు తమ తండ్రైన దక్ష ప్రజాపతికి ఫిర్యాదు చేస్తారు. దీంతో ఆగ్రహించిన దక్షుడు తన అల్లుడైన చంద్రుణ్ణి క్షయవ్యాధిగ్రస్తుడు కావాలని శపిస్తాడు. దాంతో చంద్రుడు తన శాప నివారణ కోసం భూలోకంలోకి వచ్చి ప్రస్తుత క్షేత్రమున్న ప్రాంతంలో శివ విగ్రహాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేస్తాడు. చంద్రుని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై శాపం నుంచి విముక్తి కలిగించి 27 సతీమణులను సరిసమానంగా చూసుకోవాలని చంద్రునికి హితవు పలుకుతాడు. గర్భాలయంలో ఓ అపురూపమైన భవ్యలింగంగా సోమనాథ్ లింగం దర్శనమిస్తోంది. గర్భాలయంలో కొలువుదీరిన సోమనాథ్ లింగ దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. పరిమాణంలో పెద్దగా ఉన్న ఈ లింగ దర్శనం చేతనే పంచపాతకాలన్నీ మటుమాయమవుతాయంటారు. సోమనాథ్ ఆలయానికి ముందు భాగంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆలయ అభివృద్ధికి చేసిన సేవలకు గుర్తుగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆలయానికి సమీపంలో బయట ప్రాంగణంలో క్రీస్తు శకం 1782లో మహాభక్తురాలైన అహల్యాబాయ్ హోల్కర్ మరో ఆలయాన్ని నిర్మించింది. ఈ భవ్య మందిరంలో భక్తులు నిరాటంకంగా పూజలు చేసుకోవచ్చు. ఇక్కడే శ్రీ కపర్ధి వినాయక మందిరం, హనుమాన్ మందిరాలను కూడా వీక్షించవచ్చు.
అరేబియా సముద్రం సమీపంలోనే ఉండడంతో సూర్యాస్తమయాన్ని వీక్షించేందుకు వల్లభ్ ఘాట్ అనే ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఘాట్ నుంచి సూర్యాస్తమయం చూడటం భక్తులకు చిరస్మరణీయ అనుభూతిని కలిగిస్తుంది. ఈ ఆలయంలో ప్రతి ఏటా కార్తీక మాసంలోనూ మాఘమాసంలోనూ విశేషమైన పూజలు నిర్వహిస్తారు. లక్ష దీపార్చన, లక్ష బిల్వార్చన లాంటి పూజలు ఈ సందర్భంగా నిర్వహిస్తారు. అలాగే మహాశివరాత్రి పర్వదినాలలో ఈ ఆలయం భక్త సంద్రాన్ని తలపిస్తుంది. లక్షలాది మంది భక్తులు ఆయా రోజుల్లో స్వామివారిని దర్శిస్తారు.